Hi అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను హై ప్రోటీన్ ఓట్స్ బ్రేక్ఫాస్ట్ స్మూతీని చూపించబోతున్నాను. ఈ స్మూతీ హెల్త్కి చాలా మంచిది. ఇందులో ఉన్న ఫైబర్, ప్రోటీన్ వెయిట్ లాస్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. అంతేకాదు చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. మరి ఈ స్మూతీ ఎలా తయారు చేయాలో చూసేద్దామా? మనం చేసుకోబోయే ఓట్స్ స్మూతీకి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 10 బాదం పప్పు, ఒక 4 వాల్నట్స్ తీసుకోవాలి. ఇంకొక బౌల్లో ఒక స్పూన్ పుచ్చపప్పు, ఇంకొక స్పూన్ గుమ్మడి గింజలు తీసుకోవాలి. మరొక బౌల్ తీసుకొని అందులో ఒక 10-15 కిస్మిస్లు తీసుకోవాలి. ఈ 3 బౌల్స్లో వాటర్ పోసుకొని నైట్ మొత్తం నాననివ్వాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో 4 స్పూన్స్ ఓట్స్, ఒక స్పూన్ చియా సీడ్స్, అవి మునిగేటట్లుగా కొద్దిగా పాలు, కొద్దిగా వాటర్ పోసుకొని ఇవన్నిటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇది నైట్ అంతా కూడా బాగా నానాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం స్మూతీ ప్రిపేర్ చేసుకోవడానికి మనం ముందుగా రాత్రి మొత్తం నానబెట్టుకున్న వాల్నట్స్, పొట్టు తీసి పెట్టుకున్న బాదాం, నైట్ మొత్తం నానబెట్టుకున్న పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు నీరు మొత్తం తీసేసి అందులో వేసుకోవాలి. వాటితో పాటు నైట్ మొత్తం నానబెట్టుకున్న కిస్మిస్లు వాటర్తో పాటు అందులో వేసుకోవాలి. చివరగా 4 ఖర్జూరాలు అందులో ఉన్న సీడ్స్ తీసేసి అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చియా సీడ్స్, ఓట్స్ని కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న కప్పుతో పాలు పోసుకొని ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ దాల్చిన చెక్క పొడి, ఒక స్పూన్ అవిసె గింజల పొడి వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, మన స్మూతీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గ్లాస్లోకి కన్వర్ట్ చేసుకుందాం. ఈ విధంగా గ్లాస్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. మన స్మూతీ సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. వెయిట్ లాస్ వాళ్ళకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాల్ని నాకు తెలియజేయండి. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.